పోతన భాగవతము వరాహావతారం మనం తెలుసుకుంటూ ఉన్నాము. భూమిని ఉద్ధరించిన తరువాత విధాత వరాహమూర్తిని ఈ విధంగా స్తుతిస్తున్నాడు అని మనం తెలుసుకుంటున్నాం. దేవజితం జితంతే పరమేశ్వర జితయజ్ఞ భావనా శృతి శరీర కారణ సోకరా కారుండవగు నీకు అతి భక్తి మృక్యదమయ్య వరద భవదీయ రోమ కోపములందులీనంబులయ్యుండు అంబుదూలట్టి యద్భరాత్మకమై తనరారు నీ రూపంబు గానంగరాదు దుష్కర్మ పరుల అట్టి నీకు ప్రణామంబులాచరించు అఖిల జగదేక కీర్తి దయానువర్తి భవ్యచారిత్ పంకజ పత్రనేత్ర శుభాకార ఇందిరా చిత్తచోర. దేవదేవా జయం జయం నీకు పరమేశ్వర జయం జయం. నీవు యజ్ఞాధిపతివి, వేదమూర్తివి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం వరాహావతారం ధరించిన నీకు పరమ భక్తితో ప్రణమిల్లుతున్నాము. నీవు వరాలు ఇచ్చేవాడువు. ఈ మహాసాగరాలన్నీ నీ రోమకూపాలలో ఇమిడి ఉన్నాయి. విశాల విఖ్యాత కీర్తివి, పరమ కరుణామూర్తివి, పద్మాల రేకులను సాటి వచ్చే రేకులకు సాటి వచ్చే కన్నుల కలవాడవు, పరమచరితుడవు, మిక్కిలి మంగళ ఆకారుడవు, శ్రీరమా చిత్త చోరుడవు అయిన నీకు ఇదిగో చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నాము అని ఈ పద్య భావం. అని ఇంకా ఈ విధంగా దేవతలు దేవాది దేవుని స్తుతించారు. త్వక్కునానఖిల వేదములు రోమంబుల ఎందును బర్హిస్తు అక్షులందు నాద్యంబు పాదంబులందు చాతుర్హోత్ర కలితంబులగు యజ్ఞ కర్మములను దృక్కుతుండంబునా స్రువము నాసికనుని ఇడాపాత్రముదు కోటరమునందు శ్రవణాస్యభిలముల జమస ప్రాసిత్రముల్ తళమునా నిష్ఠికంబు జిహ్వ తగు ద్రవ్యర్ఘ్యము అగ్నిహోత్రములు నీదు శర్వనంబును నవ్యావ పచ్చులుత్త మాగమసువులు చయనములగు కిటీసా ఎనుచును తీంచి రత్తరి యజ్ఞ విభుని. విధాత వరాహస్తుతిని ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. ఓ ఓ స్వామి, నీ చర్మము నుండి సమస్త వేదాలు జనించాయి. నీ రోమ కూపాల నుండి అగ్నులు ఆవిర్భవించాయి. నీ కన్నుల నుండి హోమ ద్రవ్యమైన నెయ్యి, నాలుగు పాదాల నుండి నాలుగు హోతలతో కూడిన యజ్ఞ కర్మలు, మధ్య నుండి సృక్కు, ముక్కు నుండి స్రువము, చెవుల నుండి ముఖం నుండి చమసము, కంఠం నుండి ఇష్టులు అనే మూడు యజ్ఞాలు, నాలుక నుండి ప్రవర్గ్యం అనే యజ్ఞం పుట్టాయి. నీ చర్వణమే అగ్ని. సద్యము అంటే హోమ రహితాగ్ని, అపసద్యము అంటే ఔపోసనాగ్ని నీ శిరస్సు నుంచి జనించాయి. శయనాలు నీ ప్రాణ స్వరూపాలు. నీవు యజ్ఞాధికారుడవు, యజ్ఞమూర్తివి అని ఈ పద్య భావం.